కంగారు పడకు ఆ జిడ్డు మొహంద గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్ను ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది నా ప్లాన్ వెంటనే నువ్వు మా ఇంట్లో పని మానే అన్యాయం అక్రమం దారుణం బామా పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు పంపిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అదనుకుని నన్ను పట్టుకున్నారు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలాగానే నా చేత ఇలా అంట్లు తమ్మిస్తావా నీ ప్లాన్ అంతా నాకు తెలిసింది ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను త్వరగా కానివ్వండి అవతల బట్టలు ఉతకాలి బట్టలు కూడా ఉతకాలా తల తల పేడ పేడ మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధ మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడుతాడో తెలుసుకోండి నీ కట్టె నీ బొగ్గు నీ మసి నీ బూడిద నీ శ్రాద్ధం నక్షత్రాల పాత్ర నక్షత్రాలంటే నా కట్టే నా బొగ్గు నా మసి నా బూడిద నా శ్రాద్ధాన్ని వాడండి ఎక్కడికి వెళ్ళాలి డ్రాప్ చేస్తారా డ్రాప్ చేస్తారేంటమ్మా అది మా కర్తవ్యం మా అదృష్టం మా కర్మ పుచ్చు చోక లేకుండా నోర్ ముస్ ఎక్కండి అమ్మా రండి అందరూ ఇది ఉండదేమో నువ్వు వెనకాల రిక్షాలో నేనా నేను చచ్చిన రిక్షాలోను నేను ఇందులోనే వస్తా తప్ప తప్ప మా తప్ప తప్ప తల్లే ఆడపిల్లలు ఎక్కేసరికి ఇనుప కార్ కూడా ఇంద్రుడు వాహనంలో వెళ్ళిపోతోంది నీ చాల సరదాగా మాట్లాడతారే ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు మీరు ఏం చేస్తుంటారు ఆఫీస్ ఎగ్ అమ్మాయిని డ్రాప్ చేస్తుంటారు అసలు ఈ నెవరండి వాడు ఫ్రెండ్లండి వాడు మా ఆఫీస్ లో పని చేసే ప్యూన్ ప్యూనా ఆ ఏమైంది నా కాలు గీరారు అనుకున్నాను ఇడియట్ ఎవరి కాలు ఏదో ఆ మాత్రం తెలీదా ఏం చేయమంటావు ఇక్కడ ఏ కాలు ఎవరిదో ఏ చేతులు ఎవరో ఎవరి కాళ్ళు ఎవరో తెలియదు పెట్రోల్ అయిపోయింది మేడం పెట్రోల్ కూడా చూసుకోవా పక్కనే ఉంది ఇప్పుడే తీసుకొస్తాను అయ్యో ఇక్కడేనా అరే ఇది మా కారే ఇక్కడ ఆగిందేమిటి దిగండి దిగండి స్టాప్ వచ్చింది హలో ఆటో రిపేరా బాగాలేదన్నారు కదా కుక్కలు ఆరుస్తున్నారేంటి పిచ్చి కుక్క ఏమైనా కరిచిందా రే సద్గురు మంచి కుక్కే కరిచిందయ్యా నన్ను కరిచిన తర్వాతే దానికి పిచ్చెక్కింది అవును మీకెవరికి ఆఫీసుల్లో పనులు లేవా అందరూ చెంబల్లో ఎలాలో దొంగల్లాగా దాడికి దాడికొచ్చారు పనులు లేకపోవడం ఏంటి సార్ మీకు ఒంట్లో బాగాలేదు కదా ఎలా బాగలేదు ఎందుకు బాగోలేదో తెలుసుకుని మీరు మంచం మీద పడుకుని కృష్ణ రామ అంటుంటే చూసి ఆనందిద్దామని వచ్చాం సార్ ఏంటి నాకు ఒంట్లో బాగోలేకపోతే మీరు మిమ్మల్ని అది మాకు ఆనందం రే అప్పటికి నన్నే కొడతా ఎన్ని గుండెలు నీకు ఇవాళ నువ్వు తెలిపాలి ఉండరా కోసం ఎందుకండి వాడు శెంజల్ గుడ దాతండి వాడు శెంజల్ గుడ దాతైతేనే రౌడీనే నేను పాత సద్గున్నని అనుకుంటున్నాడు ఇప్పుడు ఏకే 56 సద్గున్ననే నేను తప్పా తప్పా ఓటేయ్ ఎయ్ రేయ్ దమ్ముంట బైటికరా నా మిదనే తేజేసుకుంటావరా రేయ్ నేను ఎవరు అంతర్జాతీయ అంతర్ ముఠా స్మగ్లర్ మోట సబ్జనిరా ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా నన్నే రచ్చ కొడతావరా పంజాబ్ లో రైలు బొంబాయి లో బాంబు లేసింది మా ముఠావాడిరా అంతందుకురా నక్సలైట్స్ పొద్దున్న మా ఇంటికి వచ్చి బెడ్ ఆఫీస్ దాకా మీలాగా నీలాగా అప్పులు తీసుకొని బాకీ లే కొట్టే బద్మాస్ గడని చంపేమని సర్దాం హుస్టెన్ స్పెషల్ గా పంపించారు కనరా ఇది ఫైవ్ దిగినేవి ఉన్నాయ్ ఇవ్వండి మీరా ఏ ఎర్లీగా వచ్చావా ఇప్పుడు నేను మాట్లాడిందంతా విన్నారా మాకెంత కావాలో అంతే విన్నాం ఆహా నేను ఏంటోనండి అప్పుడప్పుడు మూడు వస్తే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటా అదే ఈ గన్న ఎక్కడరా ఇదే ఇది మా అత్తగారు ప్రెసెంటేషన్ ఇచ్చారు మీ అత్తగారు ఏమైనా పూలందేవిరా గన్న ఇవ్వడానికి అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట చెప్తా పాడ ఈ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు ఏదో పిచ్చి ముదినప్పుడు ఇలాగే వాగుతూ ఉంటారు నువ్వు వాడు అంటారు ఏంటండి వారి ఆ తాళి తీసి మేక్కించు వీడికి పట్టుకోమంటే వచ్చేసా ఉమ్మా ఆడిని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్లి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి భారత రత్నం కొట్టేద్దామనా గన్ను పట్టుకుంటే భారత రత్నిస్తారా ఎవరన్నా అది నాకు తెలియదండి ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం మీరు భారత నేను రత్న పదండి అంతేనా మీరు వేసేది ఏంటండి నాకు నేను వేసుకున్నా కానీ బొందా ఏకే ఫిఫ్టీ సిక్స్ అని చెప్పి మా డిపార్ట్మెంట్ కి టోపీ వేస్తావు నువ్వు ఫిఫ్టీ సిక్స్ కాదా ఈ విషయంలో ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఏకే ఫిఫ్టీ సిక్స్ అని ఘరాగా చెప్పుకున్నాం కూడా అది మా వాళ్ళంతా నమ్మి ఎస్ఐ గారేమో డిఎస్పీ గారికి డిఎస్పీ గారేమో ఎస్పీ గారికి ఎస్పీ గారేమో హోమ్ మినిస్టర్ కి హోమ్ మినిస్టర్ గారేమో చీఫ్ మినిస్టర్ గారికి పార్టీలు కూడా చేసుకున్నారు అది అని ఆ అంత స్టోరీ జరిగింది స్టోరీ ఏమిటి సస్పెండ్ చేశారు మళ్ళీ కాబట్టి బాయ్ రేట్తో పొడి చేస్తామని చెప్పి వాళ్ళని కూడా ఇచ్చారు అన్నారు సార్ పొడి చేస్తామన్నారు బాబోయ్ పొడి చేస్తానంటే గుర్తొచ్చింది సార్ నన్ను వెనక నుంచి పడమని పదివేలు అడ్వాన్స్ ఇచ్చారు సార్ ఏంటి

నాకు ఇప్పుడు చావాలనిపించడం లేదురా నీ అడ్వాన్స్ కూడా నాకు అక్కర్లేదురా వెళ్ళిపో అదేం కుదరదు నా డ్యూటీ డ్యూటీ ఒకసారి ఒప్పుకుంటే పని చేస్తా నీ డ్యూటీ దండం నీ గుండుకు రెండు దండాలు నీ పొట్టకై దండాలు ఇప్పుడు నాకు చావాలనిపించడం లేదు కానీ నాకు అవసరం ఉంది పోలీసు అండి వాడు ఆ గుండె వేసుకుని కట్ వేసుకుని అన్నాడు బాబు నువ్వేం భయపడకు ఈ విషయం రిపోర్ట్ రాసి మా స్టేషన్ లో కూర్చున్నారా నీ వీపు కానీ నా వీపు ప్రమాదం రా తొందరగా పోనీ ఎక్కడో పోవాలి బాబు సావు కింద దూరం పోనీరా అదేటి బాబు ఏదో మాట్లాడుతున్నారు ఈ వయసు ఎక్కడ విన్నట్టుంది రే లేచి బొమ్మ గారి నుంచి ప్రాణాలకి తెచ్చావు కదరా నన్ను చెప్పాడు ఏంటి ఎవరు బాబు నువ్వు పందిండికి ఐదు కాల్ చంపేశావు మా వాళ్ళని నలుగురి కాల్చి చంపేశాడు బద్మాష్ అందుకే ఏకే ఫిఫ్టీ సిక్స్ కను కాల్ చంపేశా సార్ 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 వీడిని ఎవడో ఏకే ఫిఫ్టీ సిక్స్ బాబు అనుకున్నారు నిజంగానే డమ్మీగా అనుకున్నారు వీడేమో చచ్చిపోయి ఎక్కడ ఉన్నాడు ఈ శవం ఈ రిక్ష బాబు తాకి కూడా బాబు మార్నింగ్ అన్నా మార్నింగ్ మై డియర్ మోస్ట్ బ్రదర్ అంతా కేర్ఫుల్ గా అభినాయి మీ బ్యాచ్ అమీర్ పెట్టుకు వెళ్ళండి ఓకే మీ బ్యాచ్ అబిడ్స్ వెళ్ళండి మా బ్యాచ్ ఫిల్మ్ అడుకుంటాం అది సినిమా వాళ్ళు ఏరియా ఫస్ట్ ఏరియా ఆ ఏరియాని మేం కవర్ పోనీ అసెంబ్లీ దగ్గర అడుకుంటాం వద్దు అక్కడ అన్ని రకాల కడుక్కున్న వాళ్ళు ఉంటారు అక్కడికి వెళ్తే వాళ్లే మిమ్మల్ని ముస్ట్ అడుకుంటారు అమ్మో అందుకనే వేరే ఏరియాకైనా వెళ్ళి అయితే మా బ్యాచ్ చార్మినార్ దగ్గరే అడుకుంటాం ఓకే మీరంతా వెళ్ళి మధ్యాహ్నానికి మంచి ఫుడ్ అడుకుని లంచ్ ఏర్పాటు చేయండి వెరీ గుడ్ ట్రస్ట్ చేయండి కాల్చి అదో మేము షాపు లూటీ చేయడానికి వచ్చాం మీరు పోనీ మీరు లూటీ చేయడానికి మమ్మల్ని సహాయం చేయమని డోంట్ ఇచ్చామంటే కాల్చి పరేస్తాను రైట్ షాప్ అంత మొత్తం లూటీ చేయండి రా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే కన్ను కొట్టి ముద్దిచ్చావా అదే నీ భ్రమ నేను నీకు కన్ను కొట్టి ముద్దు పెడితేనే ఆ పిల్ల కోపం వచ్చి డబ్బా విసురుతుందని ఆ డబ్బా వాడికి తగిలి వాడు పడతాడని నా ప్లాన్ ఇలాంటి ప్లాన్లు వేసి కన్ని పిల్లల జీవితాల్సి ఆడుకోకు ఎంతోసేపు నేను మాట్లాడింది

అదే ఇరవై మొత్తం పడగా ఒకటే రండి ఆగో ఏంటంటే నిక్షేపంగా ఉన్నాయి కదా అవును ఉన్నాయి అదేంటంటే చేతులు ఉన్నాయి కాళ్ళు ఉన్నాయి కాళ్ళున్నాయి ఉన్నాయి మన ఏంటి బాబు అంటే సర్ మీరు అంటే ఇంతవరకు నువ్వు చేసినంత యాక్టింగ్ ఏనా ఏ చాలా బాగా ఈ ఇబ్బందు కూడా ఉంచుకో ఆ అక్కర్లేదు అడుక్కునేటప్పుడు ఇస్తేనే తీసుకుంటాం మాకు రూల్స్ అన్నీ ఉన్నాయంటే అలాగే హలో తమరు ఎక్కడ ఉంటారో み <music> んなあれですよ、ね。 మనం ఏదో తప్ప డ్రెస్ కూర్చున్నట్టు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం బయట పదపరా నమస్కారం అండి ఒక ముష్టివాడు తనుండే ఇల్లని రాంగ్ అడ్రస్ ఇచ్చాడండి ఇది మొగల్ సుల్తాన్ గారి ప్యాలెస్ అని మాకు సారీ వస్తామండి ధర్మం వస్తా బాబు ఈ కార్డు ఇచ్చిన ముష్టివాడు తమరేనా అవును బాబు ఏంటి బాబు ఇలా వచ్చారు మీతో ఓ పనుండి వచ్చామండి ఈ అమ్మాయి మీ కూతురు ఎప్పుడు జస్ట్ ఈ కార్చినప్పుడే మీరే మా పెళ్లి చేయాలి అవునండి మీరు ఈ అమ్మాయికి తల్లిదండ్రులుగా నటించి పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి అల్లుడు మా అమ్మాయి మెల్లో తాలి కట్టు అని మీరు అడుక్కోవాలి ఇప్పటి వరకు పుణ్యం అంతడమే మాకు తెలుసు మా వల్ల శుభకార్యం కూడా జరుగుతుందంటే అంతకంటే ఏం కావాలి మాకు ఆ కుర్రాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి మేము ఎలా అడుక్కుంటాము చూద్దురు కానీ అలాగే అడ్వాన్స్ ఆ కంప్యూటర్ కౌంటర్లో కట్టి మీరు వెళ్ళిపోని పని అయిపోతుంది ఆ కంప్యూటర్ కౌంటరా ఓమ్ మీ శివరామ రూపాయదేవి శిల్వ మంగళహత్రం మంజు మీ అమ్మా నాన్న వస్తారా రారా తింటీ మీకు ఆటౌట ఎందుకు వచ్చింది ఆ నాకు పెళ్లికండ ఉంది అందుకని వాళ్ళు వచ్చేసారు మీరు కూడా ఇంత ఆలస్యంగా ఏం చేయడం అమ్మా సెంటర్ లో గెటప్ మార్చుకుని వచ్చి లేట్ అయింది సెంటర్ లో గెటప్ప అదే సెంటర్ లో కారు గేర్ చదివి ఆగిపోయింది అది సెటప్ అయ్యేసరికి లేట్ అయిపోయింది అవునమ్మా మన అల్లుడు ఏడు లైసెన్స్ బిల్డ్ ఉంది కదండి నేనే దగ్గరే మన అల్లుడు పాలరాతి బొచ్చలాగా ఎంత ఉన్నాడా బొచ్చ అదే పాలరాతి బచ్చ అన్న మీరు ఓహో హిందీ కూడా ఇది కాదు నేను మగ్గుడు పెళ్ళిద్దరం మనం పూర్తిగా అడుక్కుంటున్నాం అడుకోవేట్ చాలా ఏమిటా ఈ ఆర్థరాలు ఆడపిల్ల తల్లిదండ్రులు కదరా ఆ మతను అడుకోవడం తప్పు లేదు దానికి ఇలా అడుపుతుంటాయి అవుతుంది పద ఓ ధృవం దే రాజా వరుణో ధృవందేవో బృహస్పతి ஏரு வீடு வாழ்க்கை ட்ரெயின் டைம் அந்த మీరు లేచేసరికి లేట్ అవుతుందని వాళ్ళు వెళ్ళిపోయారు వీళ్ళకి మరీ తొందర ఎక్కువ ఉంది మా నాన్న కంటే మా అమ్మకి మరీ తొందర ఎక్కువ అందుకేగా నన్ను ఏడో నెలలోనే కనిసింది ఆహా వీళ్ళతో చాలా కష్టమే బాబు వద్యం వచ్చేస్తోంది బయలుదేరండి రండి రండి ఏమంటే కొత్త దంపతులు మీ కాపురం బిజీ సెంటర్ లాగా కలకలాడాలంటే ధర్మం ప్లీజ్ ఇంతకు ముందు చూసినట్టుందే అప్పుడే మరికి పోయా మీరా మీరు అడుక్కున్నారా ఏ నువ్వు అనుకున్నావా ఇదిగో వీళ్ళిద్దరూ నీకు తల్లిదండ్రులా లేకపోతే అడుగుతునేవాళ్ళ మా అమ్మాయి మెల్లో తాలి కట్టే త్వరకు నీకు అర్థం ఆవీట్ అయిపోయింది ఇప్పుడు అల్లుడు ఇంకా లైట్ ఎలిగినట్లేదు ఏంట్రా ఎలిగేది కాలే బీడి అమ్మా అమ్మా అమ్మాయి తాళి కట్టు అన్నప్పుడే నాకు అనుమానం రావాల్సింది మన అప్పుడే అనుమానించలేదు జీవితంలో నేను ఎప్పుడైనా అడుగు తిరిచే సౌండ్ నాకు తెలియడానికి అమ్మా అమ్మా ఎంత మోసం చేశారు ఏంటయ్యా మోసం ఈ అమ్మాయికి నువ్వు ప్రాణం అది మాకు తెలుసు నీ పెళ్లి చేయడానికి మా బాస్ నాటమాడితే మోసం ఏంటీ నిన్ను అబ్బాయి అమ్మాయిని ఒక మాటగానే అన్నావో పోలీస్ స్టేషన్ ముందే అడుగుంటాం జాగ్రత్త పాపం అల్లుడు గారిని మనకే పది రూపాయలు కూడా కట్నం తీసుకోకుండా అమ్మాయి మెళ్ళు తాలి కట్టాడే రైట్ ఈ సందర్భంగా మా అల్లుడు గారికి ఏదో ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం చూడండి అల్లుడు గారు మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో పెడతాం ప్రతిరోజు మంచి బిజీ సెంటర్ లో చిల్లరతో గలగల బొచ్చని నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి పదంటే పదం ట్రాజిడీలో కామెడీ అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్త మామలను పరిచయం చేస్తారా సతీగా మెల్లగా మా ఊరులోనేమో గేదెలు కడగమంటావు ఇక్కడేమో నీకు ఒళ్ళు పట్టమంటావు నాకు దానికి దీనికి తేడా తెలియట్లేదు నోర్మీ ఎక్కువ వాగ్గా అంటే బ్యాటరీ పీకెత్త మజ్జిగ గేదెలు కూడా తాగవు అవి తాగట్లేదు కనుక మీకు తీసుకొచ్చి ఈ నీచారాలే వద్దాను ఒళ్ళు పట్టు నేను ఒళ్ళు పట్ట నువ్వేమన్నా బ్రిటన్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు పట్టు పడతా పడతా ఓహో అది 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 ఒళ్ళు పట్ట అంటే తేలిపోతుందయ్యా ఇంత వయసు అయిపోయినా ఒళ్ళు ఇంత స్ట్రాంగ్ గా ఎలా ఉందండి ఇదే స్ట్రాంగ్ వయసులో ఉన్నప్పుడు చూడాలి వెళ్ళైన తర్వాత శోభన గదిలోకి వెళ్ళి ఆరు నెలల దాకా తలుపే తీయలేదు మీరు తీయలేదా మీ నస భరించలేక బయట వేసిన వాడు తలుపు తీయలేదా ఇగో ఇదిగో ఇదే వద్దాం మనో నా అల్లుడు ఇచ్చే చదువును తీసుకుంటూ అయింది త్వరగా రండి ఎవరా అమ్మాయి నిన్ను గదిలో పిలుస్తుంది అమ్మాయి కదరా మీ అక్క ఆ కళ దొరక సావు కపోతే అక్క ఇంకా ఎవరో అమ్మాయి నేను గదిలో పిలుస్తుంది అనుకుని ఈ విషయం అక్కతో చెప్పి నేను చిత్తక బాధించిద్దాం అనుకున్నాను ఇవాళ ఏంటి నవ్వుతున్నాడు ఏమిటి అంకుల్ ఇదిగో నువ్వు అంకుల్ అంటే పెరుగు కలిపోతాయి అచ్చరే కానీ ఈ పది ఉంచుకో ఎందుకండి ఇదిగో పని వాళ్ళు మాకు తెలియకుండా కమిషన్లు కొట్టేసి బీడీలు కాలుస్తారని మాకు తెలియదా ఏమిటి పాప నువ్వు మాత్రం ఎన్ని కమిషన్ కొడతావు ఇదిగో ఇది ఉంచుకొని బీడీలు కొడుకో చూడండి నాకు కమిషన్లు కొట్టడమో తెలియదు బీడీలు కాల్చడమో తెలియదు నేర్చుకో అచ్చరేగాని అల్లుడు గారికి మందు కొట్టడం అట్లాంటి చెడు పట్ల ఏమైనా ఉన్నాయా అల్లుడు గారికి కాదండి ఆంధ్రదేశ్ లో అందరికీ అలవాటు పోయింది అన్నగారు దైవ్ కదా ఇదిగోలు చాలా తాజాగా ఉన్నాయ్యా ఉంటాయి తెచ్చింది నేను కదా అచ్చరేగాని అల్లుడు గారికి అమ్మాయిల్ని తెచ్చుకోవడం లాంటివి ఏమైనా ఉన్నాయా ఇంతవరకు లేదండి అల్లుడు గారి మీద గౌరవంతో ప్రేమతో మీరేమైనా అరేంజ్ చేస్తే కాదండేమో నేను ఎందుకు చేస్తాను మరి లేకపోతే ఏంటండి శ్రీరామచంద్రుడు లాంటి అల్లుని పట్టుకుని అనుమానిస్తే ఎయిడ్స్ వచ్చి పోతా ఇదిగో ఈ పది రూపాయలు ఉంచండి నాకెందుకు చుట్టాలు కొనుక్కోండి అలవాట్లేదే నేర్చుకోండి ఓర్ నాయనోయ్ వీడి టాకింగ్ వాకింగ్ వీడి కూతురికి రాలేదు ఎరా ధృతరాస్తా నిద్రపోకుండా శూన్యంలోకి చూసి దోమల నేను లెక్క పెడుతున్నావా మంజులేని ఈ జీవితానికి నిద్రే రాదు మంజు అవును మంజు నాకు మనసు ఇచ్చింది తన హృదయంలో చోటిచ్చింది ఓ రాత్రి నాతో కమిటైంది కమిటైపోయిందా ఎప్పుడు ఎలా అది అమావాస్య అర్ధరాత్రి భయంకరమైన తుఫాన్ ఆ వెన్నెల్లో అమావాస్య అర్ధరాత్రి వెన్నెల ఏ అమావాస్య నాడు వెన్నెల కురకూడదా ఆ నీ కథలో అయితే కురవచ్చు ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పి చావు ఆ వెన్నెల రాత్రిలో నా దగ్గరకు వచ్చి నా చేతిలో చెయ్యి వేసి నిన్నే పెళ్లి చేసుకుంటానికి కమిట్ అయింది కమిట్ అయిపోవడం అంటే పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడమా మరి ఏంటనుకున్నా వినేవాడు చెవిటివాడైతే మోగవాడు కూడా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యంలో పాడానంటే పోతుందా ఇప్పటి వరకు చెప్పిన గుడ్ల గోపమ్మ కథలు దాదా పోయి బయట పడుకో నేను ఇక్కడే బబ్బుంటా నా దగ్గర పడుకోడా నిన్ను ఏంటి నేనేమన్నా నీ కట్టుకున్న పెళ్ళాను అనుకున్నావా ఏంటి ఆ కాళ్ళు వేయడం ఇంకొకసారి నా మీద కాలు రెండు కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను పడే ఏం జరిగింది ఏమీ జరగలేదు మరి నా కళ్ళ జోడేది ఎలుకలు ఎత్తుకుపోయాయి నేను వెదిగి పట్టుకొస్తాను నువ్వు పడుకో నాకు కళ్ళ లేకపోతే నిద్ర పట్టదే కళ్ళ జోడిస్తే ఇక్కడ ఘోరమైన ప్రమాదాలు జరిగిపోతాయి పడుకుంటావా కళ్ళలో కారం బాగుంటావా డబ్బు ఉంటాలి ఇంత చల్లగా ఉంది ఏంటి ఇక్కడ నువ్వు చూసుకోబోతున్నా ఇది ఒట్టే అది కాదండి ఇదిగో నువ్వు డబ్బున్న వాడవే కదా పాతిక వేల కోసం కక్తి పడి నా పరువు తీస్తావా ఇదిగో అసలు ఆ మాట ఎవరన్నా నేనే బాధ్యత గల ఇవ్వకుండా ఏడ్చి సోడాతో మొహం కడుగుంటుంది అలా ఉందా అలానే ఉంది ఇదిగో నేను ఆల్రెడీ కత్తిస్తాను కారు కొంటాను ట్యాంక్ బట్టి రాసిస్తాను ఎందుకో ఓసీలో వస్తే ఏమైనా రాసిస్తారండి అసలు కట్నాలు తీసుకునే అల్లుళ్ళన్నా దాన్ని ప్రోత్సహించే మావలన్న నాకు పరమ అసహ్యం ఇదిగో నువ్వు మా కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే నీ తల పసరైపోతుంది మీకేమన్నా పైల్స్ ఉందా ఉంది ఉందండి అంత తేరగ్గా పోదు నువ్వు వాడు ఊరుకునేది బజార్ లో మొదలు పెడితే బజారిని కూడా చేయలేదు నీ ఎంగే వదిలి నీకే డబ్బు పెట్టం కదా రే ఒక్కసారి బజార్ లోకి పెడితే నీ వాల్యూ ఏమిటో రూపాయి వాల్యూ ఏమిటి తెలుస్తుంది డమ్ముంటే రోడ్డు పడు వెళ్ళి బతుకు బతికి చూపిస్తున్నా ఇచ్చి అల్లుడు కాళ్ళు పట్టు హాస్పిటల్లోనూ దారిలోనూ నేను ఏడ్చానుగా మళ్ళీ మీరు ఏడుస్తారు ఎందుకు అట్టే అయితే

నువ్వు ఇక్కడే ఉండు అల్లుడు నువ్వు ఆ మాట వాల్సింది మంజుని ఆ అంశాన్ని ఇంకా షాక్ నుంచి కోరుకోలేదేమో టెలిగ్రామ్ ఏమిటండి గౌరవం శుభమాన్ని సత్యరాన వ్రతం చేసుకుందాం అనుకుంటే పీటల మీద కూడా కూర్చోలేకుండా పోయాడు బాబా నీకే టెలిగ్రామ్ అదేంటి అల్లుడు నీకు ప్రమాదం జరిగిందని ఇక్కడి నుంచి మనం టెలిగ్రామ్ ఇవ్వాల్సింది పోయి ఎక్కడి నుంచో నీకు వచ్చింది ఏమిటి ఒరే రాజా కొంచెం చదివి పెట్టరా అలాగే ఐ ఆమ్ కమింగ్ ఫ్రమ్ ఆస్ట్రేలియా యువర్ ఫాదర్ దురువు అట్లా జాబ్ ఇక్కడ హార్చ్ ఉన్నారు సతీష్ మీ నాన్న ఆస్ట్రేలియా నుంచి వస్తున్నాడట రా డాడీ వస్తున్నాడా హా డాడీ వస్తున్నాడా ఓ మై గాడ్ నన్ను ఇలా చూస్తే ఎంత గొడవ చేస్తాడో ఏమో ఎలా ఆయనంటే ఏమనుకుంటున్నారండి హిట్లర్ జర్మనీలో పుడితే ఈయన ఇండియాలో పుట్టాడు ఆయన చేతిలో గనక మిలిటరీ ఉంటే రోజుకు లక్ష మందిని కాల్చిపారేసి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కింద తీసుకుంటాడండి అంత దుర్మార్గుడా మీకంటే పెద్ద దుర్మార్గుడండి మీకంటే బిగ్గరగా అరుస్తాడు మీకంటే బండపూతులు అమెరికాలో నేర్చుకుని వచ్చి ఇక్కడ తిడతాడు బాబా బట్టలు సద్దైనా బస్సుకి వెళ్ళిపోదాం చా ఎందుకు అంత భయం ఆయన ఎవరితో ఎలా ఉన్నా నేను బియ్యంకుండి కదా నాతో బాగానే ఉంటాడు నాకు డౌటే హలో ఆ మీ ప్రాణం మీ ఇష్టం ఒరే సతీష్ నిన్న నీ పరిస్థితిలో వదిలి పెడుతున్నందుకు ఏమీ అనుకోకురా ఏంట్రా మీ నాన్న వెళ్ళిపోయిన వెంటనే వచ్చేస్తాగా అంకుల్ మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో లిస్ట్ తయారు చేసుకోండి సతీష్ వాళ్ళ ఫాదర్ వచ్చేళ్ళిన తర్వాత ఎంతమంది మిగిలిపోయారో లిస్ట్ చూసుకోవాలిగా కోట్లలో ఒక్క కోటి నాకెవరు లాండ్రీకి వేశాను రాగానే రెండు కోట్లు నేను అడిగింది మీరు వేసుకుని వదిలేసిన కోట్లు కాదు కోటి రూపాయలు వెళ్ళేటప్పుడు మజ్జిగ ఇది మజ్జిగ దీన్ని గేదెలు కూడా తాగు మాట ఎప్పుడో ఎవరితోనో అన్నానే ఎవరితోనో కాదు ఇంట్లో ఉన్నావు వంటోడితో ఉన్నావు రాజాని అని ఇంకొకసారి వంటవాడని అంట్ల బెధవని అన్నావు చెత్తరే కొట్టేస్తావులేంటి బాగుగారు ఏదో గుద్దిగా చెట్ట నీ బోడి రికమెండేషన్ అక్కడ వచ్చి వళ్ళు పట్టడం నేను వళ్ళు పడతల పడతా ఇదిగో అమ్మాయిలు మీకు వళ్ళు పడ్డ అమ్మాయిలు ఒళ్ళు పట్టేటవే చెల్లెమ్మా అన్నయ్య అంతద్దు నిన్ను అడిగితే బాగోదని వాళ్ళని అడిగాను నువ్వు నోరమై ఆహ్ వద్దులే మావగారు మేమే వళ్ళు పడతాం నీ కన్నా మాకింకెవరెక్కువ ఆగండి అమ్మాయిలు వద్దులే బాబుగారు నే భర్తగా ఏడి వచ్చిన అవకాశాన్ని జార అయినా క్షమించి ఇంకో అవకాశం ఇస్తున్నాను మీ అమ్మాయిలు చేతులు పడతారు నువ్వు కాళ్ళు పట్టు కాళ్ళ పట్టు ఆహా ఆహా శబాష్ ఎంత బాగా పడుతున్నాడు